ఆయన చిన్నతనం నుండి బాబా దగ్గర పెరిగి బాబాని చ- అతి దగ్గరగా చూసి ఆ అక్కడ ఆయన చాలా అనుభూతులు అవన్నీ కూడా బాబాతో ఆ, పంచుకున్న ప్రేమ ఇవన్నీ కూడా మనతో షేర్ చేసుకుంటున్నారు. ఆ నిన్నటి రోజు ఎక్కడి వరకు తెలుసుకున్నామో ఒక్కసారి తలుచుకుని ఈ రోజు విషయంలోకి వద్దామండి. ఆ మెహర్వాన్ జెర్సవాలా అంటున్నారు, ఈయన విషయంలోనే కాదు ఇరిచి విషయంలో కూడా బాబా ప్రేమ ఎంత అద్భుతంగా ఉందో కూడా నిన్నటి రోజు తెలియజేశారు. అంటే ఇరిచిని నా తల్లి అని కూడా బాబా అన్న సంఘటన కూడా మనం నిన్నటి రోజు తెలుసుకున్నాం. అంటే ఒక్కసారి ఆ సంఘటనలోకి వెళ్దామండి. ఆ అంటే బాబా బెంగళూరులో బెంగళూరులో గైమాయి కుటుంబం అంతా కూడా బింద్రా హౌస్కి వస్తారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో నవజీవనం ప్రారంభమయ్యాక అయ్యే వరకు బాబా బింద్రా హౌస్ లో అనేక సార్లు రావడం జరుగుతుంది. ఈ నవజీవనం ప్రారంభాని ప్రారంభానికి ముందు ఒకసారి బాబా బింద్రా హౌస్కి వచ్చినప్పుడు ఆ అంటే భోజనం స్నానం ఏమీ లేకుండా వస్తారు. ఆ చాలా అంటే మురికిగా అలా ఉంటారన్నమాట. అందుకని బాబాని ముందు ఏంట ఏమంటాడంటే ఇరిచి, బాబా మీరు ముందు స్నానం చేసేయండి, ఆ మీ భోజనం చేసేసాక నేను వెళ్తాను అని చెప్తాడు. లేదు లేదు ముందు నువ్వు వెళ్ళు, నేను నేను భోజనం చేస్తాను అంటారు. కాదు బాబా మీరే ముందు భోజనం చేసేయండి, ఆ తర్వాత వెళ్తాను. ఇలా వాగ్వివాదం జరుగుతుంది. వాగ్వివాదం జరిగితే అప్పుడేమో గైమా ఇచ్చి దెబ్బలాడుతుంది, బాబా చెప్పినట్లు నువ్వు ఎందుకు వినవు, బాబా చెప్పినట్లు వినాలి కదా నువ్వు అని. సరే బాబా కూడా కొంచెం గట్టిగా ఆ ఇరిచి నువ్వు స్నానానికి వెళ్ళు, నేను చెప్పాను కదా అనేసరికి ఇంకా ఇరిచి ఏం చేస్తాడంటే, నిరంతరం బాబాతో ఉన్న ఆ అద్భుత ధన్యజీవి కదా ఇరిచి, ఆ ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అంటే నిద్రలేని రాత్రులు, భోజనం తినని రాత్రులు, అంటే తన కోసం ఏమీ ఎప్పుడు కూడా ఇరిచి చూసుకునేవాడు కాదు. కానీ ఆ టైంలో ఇరిచి కూడా చాలా అలసటగా ఉన్నాడు. ఆ చీకటి ప్రయాణాలు, ఆ అంటే నిద్ర లేకపోవడం, తిండి లేకపోవడం, స్నానం లేకపోవడం, ఎలా పడితే అలా ఉన్నాడు ఇరిచి కూడా. అందువల్ల ఇరిచి ఏంటంటే ఆ బాబాతో ప్రయాణం చేస్తున్నప్పుడు బాబాకి ఏం అవసరం అని చెప్పి మందులైనా ఏదైనా సరే ఒక సంచిలో సర్దుకుని ఉంచుకునేవాడు అనమాట. ఆ ఆ సర్దుకునే తీరు ఎలాగంటే కళ్ళు మూసుకుని అడిగినా కూడా బాబా వెంటనే ఇరిచి చెప్పేసి ఇచ్చేసేవాడు. బాబా అడిగిన వెంటనే కళ్ళు మూసుకుని ఆ వస్తువు ఎక్కడుందో సంచిలో తనకి తెలుసు కనుక కళ్ళు మూసుకుని ఇచ్చేసేవాడు. ఆ అలా అలా ఉండేది మాట ఇరిచి బాబాతో వ్యవహారం. అంటే బాబా అంటారు నువ్వు ముందు స్నానానికి వెళ్ళిపో అంటే ఇంకా అక్కడ సంచి అక్కడ పెట్టేసి తను స్నానానికి వెళ్తాడు. ఈలోగా బా బాబా భోజనం చేసడం అయిపోతుంది. భోజనం చేశాక బాబాకి అంటే కొంచెం అజీర్ణం సంబంధమైన బాధ ఉండడం వల్ల ఒక టానిక్, ఒక టాబ్లెట్ ఏదో వేసుకోవాలి. ఆ ఇది బా బాబా ఏం చేస్తారంటే గైమాయితో అంటారు, అక్కడ సంచిలో ఒక మందుండి పట్టరా అని. మళ్ళీ వెంటనే బాబా వద్దు వద్దు నువ్వు తీస్తే మళ్ళీ ఇరిచికి అనుమానం వచ్చేస్తుంది, నేను కూడా వస్తానని చెప్పి బాబా కూడా వెళ్ళి గైమాయి బాబా కలిసి ఆ మందు వెతుకుతుంటే ఆ మందు కింద పడిపోతుంది, మొత్తం ఒలిగిపోతుంది. దాంతో బాబా చాలా కంగారు పడిపోతారట. అసలు ఆ సన్నివేశం రాస్తారండి, ఒక మానవుడు ఇంకో మానవుడితో ఆ ఏదైనా పొరపాటు జరిగితే ఎంత భయపడిపోతాడో బాబా కూడా అంత పరిపూర్ణంగా అంత ఇదిగా కంగారు పడ్డం చూసి గైమాయి కూడా ఆశ్చర్యమేసింట. ఏంటి బాబా ఎవరు, ఇరిచికి భయపడ్డం ఏంటి? ఇది ఇది చూసి ఇరి గైమా అంట, బాబా కంగారు పడకండి, ఇరిచెవడు మీ మీద కోప్పడ్డానికి అంటుంది. లేదు లేదు, ఇది చూశాడంటే ఇరిచి చాలా చిరాకు పడిపోతాడు అని చెప్పి ఒక క్లాత్ తీసుకుని కింద తుడిచేస్తూ ఉంటారట బాబా. గైమా వద్దు బాబా ఏం పర్వాలేదు, ఇరిచి ఏం అనడన్నా సరే, లేదు లేదు వాడికి చిరాకు కలుగుతుంది నేను చేసేస్తానని చెప్పి బాబా శుభ్రం చేస్తాట. కానీ మొత్తానికి ఇరిచికి తెలిసిపోతుంది. అడిగేస్తాడు ఇరిచి, ఎవరైనా ఈ సీసాను ముట్టుకున్నారా అని. అంటే బాబా తెలిసిపోయింది వెంటనే, నాకు తెలుసు బాబా నువ్వే ఈ పని చేసుంటావని నేను చెప్తూనే ఉన్నాను, అందుకే నేను స్నానానికి వెళ్ళను, మీ మందు ఇచ్చాక మీ భోజనం అయ్యాక వెళ్తానంటే నన్ను నా మాట వినలేదు, ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అంటే మామూలుగా ఆ ఆ చనువుతో అలా అనేసరికి ఇరిచి తల్లి ఆ తల్లికి కోపం వస్తుంట. గైమాయి తన కొడుకు ఇలా అనడం చాలా కలవరపడింది. కానీ భగవంతుడైన మెహర్ బాబా అనేక సార్లు క్షమాపణ చెప్పుకున్నారటండి ఆ సందర్భంగా ఇరిచికి. అసలు ఎంత అద్భుతమైన దైవీ మానవుడో మనకి ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. క్రమంగా ఇరిచి అప్పుడు శాంతపడ్డాట. గైమాయి మాత్రం ఇరిచి ప్రవర్తనకు తీవ్రంగా నొచ్చుకుంది. బాబా ఆమెను కూడా ఒప్పిస్తూ అంటే ఊరడిస్తూ ఇరిచి తనకు తల్లి లాంటి వాడని చెప్పసాగారు బాబా. ఇది మెహర్వాన్ జస్సావాలా మనకి షేర్ చేసుకున్నారండి. ఇలా అద్భుతంగా దైవీ మానవుడుగా, పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ దైవంగా బాబా వాళ్ళ జీవితాలలో ఎలాంటి అనుభూతులనిచ్చారో మనకి ఆ ప్రతి చిన్న సంఘటనని కూడా వదలకుండా మెహర్వాన్ జస్సావాలా మనకి వివరించారు. మెహర్ బాబాతో తాను గడిపిన జీవితంలోని కొన్ని సన్నివేశాలను మెహర్వాను బాబా మానవునిగా అంటే హ్యూమన్ సైడ్ చూపించే ఈ సంఘటనలు మనోహరంగా కనిపిస్తాయి. నిజానికి ఈ విశ్వానికి ప్రభు అయిన ఆ మానవ హృదయాలను సృష్టించే విధంగా కనిపిస్తారు. తన సృష్టి పట్ల ఆయనకున్న సంబంధాన్ని తెలుపుతాయి. అంటే ఎంత సహజంగా బాబా ఉంటారు అంటే ఆ అతి సహజంగా ఆ పాత్రలో ఇమిడిపోయారు అంటారు చూడండి ఇరిచి, అలాగా చాలా సహజంగా కనిపించేవారట. ఇలాంటివన్నీ కూడా వాళ్ళ హృదయాలలో మంచి అనుభూతితో ఆ సంఘటనలు నిలిచిపోయాయి అని చెప్తున్నాడు మెహర్వాన్ జస్సావాలా. మరి ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభమైన నవజీవనం గురించి కూడా మెహర్వాన్ జస్సావాలా చెప్తున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో నవజీవనం గురించి మెహర్వాన్ స్మృతులను నెమరవేసుకుంటూ ఇలా చెబుతారు. బాబా మండలి వారందరికీ నవజీవన నియమాల గురించి ప్రకటించడం జరిగింది. అందరూ నిర్ఘాంతపోయారు. నోట మాట రాలేదు. షాక్ అయినట్టయింది అందరికీ. ఎందుకంటే ముఖ్యంగా తమ ప్రీతముడైన బాబా తన పాత జీవితానికి చెందిన సంబంధాలను వదులుకుంటారని చెప్పడం, అంతేకాకుండా తన పాత జీవితానికి చెందిన శిష్యులను తిరిగి కలవనని చెప్పడం, వారెప్పుడు తనకింకా చూడడం జరగదని చెప్పడం, ఇవన్నీ వారిని అయోమయంలో పడేశాయి. అంతేకాదు తమ ఆ తను ఆచరించబోయే నవజీవితంలో ఎప్పుడైనా ఎవరైనా ఎదురుపడినా బాబాని ఆయన సహచరుల్ని పలకరించకూడదు, చూడకూడదు. చూడడం తటస్థించినా తప్పుకు వెళ్ళిపోవాలి. క్లుప్తంగా చెప్పాలంటే ఇదంతా వారెవరూ తమ ప్రీతముడైన బాబాను తిరిగి ఎన్నడూ చూడడం కుదరదని స్పష్టంగా ఆదేశించడమే అయ్యింది. అంటే ఒక రకమైన షాక్ తిన్నారు. మనం నవజీవనం చదివేసుకుంటున్నాం గానీ మండలి ఆ ఉన్న మండలి అంటే కొంతమందినే తీసుకెళ్లారు కనుక ఆ మిగిలిన మండలి ఎంత బాధపడ్డారో చెప్తున్నాడు మెహర్వాన్ జెర్సవాలా. బాబా అన్న ఈ మాటలకి వాడు ఒక షాక్ లో గెలిపారటండి. బాబా ఏం చెప్తున్నారు? ఇంకెప్పుడు నన్ను కలవకూడదు, నా నుంచి దూరం అయిపోవాలి, ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ గా ఎప్పుడైనా నన్ను చూసినా కూడా చూడనట్టు వెళ్ళిపోవాలట. అసలు ద- ఎలా సాధ్యమవుతుందండి వాళ్ళకి? చాలా కష్టం. అందువల్ల వాళ్ళు ఒక షాక్ లో ఉన్నారు, ఆ తట్టుకోవడం కష్టమైపోయింది అని చెప్తున్నారు. ఆ క్లుప్తంగా చెప్పాలంటే ఇదంతా వారెవరు తమ ప్రీతముడైన బాబాని తిరిగి ఎన్నడూ చూడడం కుదరదని స్పష్టంగా ఆదేశించడమే అయ్యింది. ఇదంతా అపశకునంగా కనిపించింది వారికి. అయినా ఇది బాబా వాంఛితం. అంటే అందుకే మండలి అంటే అద్భుత ధన్యజీవులని ప్రతిసారి మనం ఎందుకు అనుకుంటామంటే వాళ్లే మనకు మార్గదర్శకాలు కనుక అంత సర్వార్పణ అయిపోయి అన్నీ వదిలేసుకున్నాక బాబా మిమ్మ మిమ్మల్ని చూడకూడదు, మీరు నన్ను చూడకూడదు, నేను కనబడినా మాట్లాడకూడదు, ఇదన్నా అంతా వాళ్ళకి చాలా కష్టం అనిపించినా వాళ్ళు ఫైనల్ గా ఇది ఏ డెసిషన్కి వచ్చారండి? ఇది బాబా యొక్క ఇచ్చ అని అంగీకరించేశారట. ఇదంతా అపశకునంగా అంటే చాలా బాధాకరంగా అనిపించినా కూడా అది బాబా వాంఛితం. అందువల్ల వీరికి మరొక ప్రత్యామ్నాయం లేదు. ఆయన వి ఆయనకు విధేయత చూపడం తప్ప బాబా ఆదేశాన్ని స్వీకరించడానికి శక్తి కూడా ఆయనే ఇస్తారనేది నిర్వివిధాంశం. అంటే మనం అనుకుంటాం ఆ అలా బాబా వాంఛితాన్ని అంగీకరించేసి వాళ్ళు ఆ, తమ జీవితాల్లోకి వెళ్ళిపోయారని. కానీ అలా వాళ్ళ జీవితాలు మళ్ళీ మామూలుగా అందులోకి వెళ్ళిపోవడానికి కూడా బాబా యొక్క స్వయ ఆ, బాబా యొక్క సహాయ సహకారాలే ఆ శక్తి నడిపించింది వాళ్ళని అని చెప్తున్నాడు మెహర్వాన్ జెర్సవాలా. అది కూడా అంటే ఇన్నాళ్ళు బాబాతో ఉన్నారు, ఇప్పుడు బాబా లేని జీవితంతో జీవించడం చాలా కష్టం, ఆ, నిజంగా ఎవరు ఉండలేరు. కానీ బాబాకు బాబా ఏంటంటే మళ్ళీ వాళ్ళ జీవితాల్లో మామూలుగా మనగలగడానికి ప్రభువే ఆ శక్తినిచ్చాడన్నది నిర్విధాంశం అని చెప్తున్నారు. ఆ బాబాతో ఏ రకమైన రాజీకి అవకాశం లేదు. మెహర్వాన్ చెప్పినట్లు తన వాంఛితాన్ని, ఇచ్చను, సంకల్పాన్ని అంగీకరించినప్పుడు ఆయనే దాన్ని అమలు చేయడానికి శక్తిని ప్రసాదిస్తారు. My wish కూడా బాబా అదే అంటారు. ఇది నా ఆర్డర్, ప్రేమికుడు అన్నవాడు నా ఇచ్చను అంగీకరించాలి, దైవేచ్ఛను అంగీకరించకుండా దైవాన్ని ప్రేమించలేరు. మీరు ఒక అడుగు వెయ్యండి, తొమ్మిది అడుగులు నేను మీతో వేస్తాను. ఇవన్నీ బాబా ఇచ్చిన భరోసాలండి. కాబట్టి మండలి అలా బాబా లేకపోయినా ఒక నవజీవనమే కాదు, భౌతికంగా బాబా దూరమైనా కూడా వాళ్ళు నడుస్తున్నారు అంటే బాబా వాళ్ళ ప్రెజెన్స్ వాళ్ళకి కనిపిస్తోంది, బాబా దగ్గరుండి వాళ్ళని నడిపిస్తున్నాడు. ఆ అనుభూతి ఉంది కనుకే వాళ్ళు మనగలుగుతున్నారు. ఆ శక్తి కూడా బాబా ఇస్తున్నారు, ప్రసాదించారు అని చెప్తున్నాడు. బాబా నవజీవన ప్రకటన ప్రతి ఒక్కరిపై తీవ్ర ప్రభావం చూపించింది. జస్సావాలా కుటుంబమే దానికి ఉదాహరణ. అంటే అన్నీ బాబా రమ్మనగానే ప్ర-, మొత్తం వదిలేసి వచ్చేసిన వాళ్ళు కదా. కాబట్టి ఈ తీవ్ర ఈ, ఈ సంఘటన, ఈ నవజీవనం అనేది ఈ జస్సావాలా ఫ్యామిలీకి తీవ్ర ప్రభావం చూపింది అని రాస్తున్నారు. నవజీవనం గురించి ప్రకటించడానికి మెహరాబాద్లో బాబా సమావేశాలు నిర్వహించారు. పాపా జస్సావాలా కూడా హాజరయ్యారు. బాబా తనకు సన్నిహితులైన ప్రతి వారిని సమావేశాలకు పిలిచారు. ప్రతి ఒక్కరితో సంప్రదించారు. తాను నడపబోయే నవజీవనంతో బాబాని అనుసరించాలో లేదో నిర్ణయించుకోవాలని ప్రతి ఒక్కరిని పిలిచి చెప్పారు బాబా. తాను చెప్పే ప్రతి విషయాన్ని గంభీరంగా స్వీకరించాలని చెప్పారు బాబా. పాప బాబా చెప్పిన విషయాలన్నిటినీ అంగీకరించాడు. తన పెద్ద కొడుకు ఇరిచిని మళ్లీ చూడడం సాధ్యం కాదనే నిజాన్ని కూడా ఒప్పుకున్నాడు. ఇదంతా బాబా సన్నిధిలో అత్యంత గంభీరమైన వాతావరణంలో జరిగింది. ఇంటికి తిరిగి వచ్చాక ఆ ప్రభావం పాప మీద తీవ్రంగా చూపింది. ఆ కుటుంబం మొత్తం అందరి మనసులు కలత చెందాయి. అందరి హృదయాలు భారమయ్యాయి. ఒకరోజు అందరూ భోజనానికి కూర్చున్నారు. హఠాత్తుగా పాపాకి కుమార్తె మనుకి మధ్య వాదన జరిగింది. ఎందుకంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ లోనే ఎప్పుడో వచ్చేసారండి వాళ్ళు, మొత్తం అన్ని వదిలేసుకుని బాబాయే సర్వస్వం వచ్చారు. అలాంటి ఆ కుటుంబం మీద ఎక్కువ తీవ్ర ప్రభావం కల్పించింది అంటున్నారు బాబా. ఆ ఈ నవజన్ సైలెన్స్ టైంలో కూడా బాబా అందరినీ పిలిచి ఎవరెవరు ఏం డ్యూటీలు చేయాలి, ఆ ఎంత ఒక వన్ ఇయర్ వరకే ఉంటానని చెప్పారండి బాబా బాబా మౌనం. కానీ అందరూ అనుకున్నారు ఆ తర్వాత మాట్లాడేస్తారు బాబా అనుకున్నారు. నెక్స్ట్ బాబా మాట్లాడకుండా ఉండలేరు అనుకున్నారు. ఆ మాట్లాడకుండా ఏ ఏ పనులు జరుగుతాయి, ఇన్ని ఇన్ని ఉన్నాయి మండల్లో సంశయాలు. కానీ మౌనం ప్రారంభించాకటండి బాబా తన కార్యక్రమాలు ఉధృతం చేశారట. ఆ ఆ పనుల హడావిడిలో, ఆ కార్యక్రమాల ఒత్తిడిలో అసలు బాబా మౌనం ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయాం మేమని చెప్తారు మండలి. అలాగే ఇక్కడ ఈ నవజీవన సంగ విషయంలో కూడా ఆ పాపా జస్సావాలా అందరినీ పిలిచి మాట్లాడారు కదా. ఆ ఎందుకంటే ఇరిచి మరి బాబాతో ఉంటాడు కనుక ఇంక ఇరిచి బాబాని ఎలా వదులుకున్నారో తన పెద్ద కొడుకైన ఇరిచిని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా మళ్ళీ చూడడం కుదరదని చెప్తున్నారు బాబా. నవజీవనం వెళ్ళిపోతాము, మళ్ళీ వస్తానో రాదో రానో కూడా చెప్పలేనని చెప్పారు. మరి అలాంటి టైంలో తన కొడుకును కూడా వదులుకోవడం, ఇవన్నీ కూడా బాబా సమక్షంలో ఒప్పుకున్నా కూడా ఇంటికొచ్చాక ఆ ప్రభావం, అంటే ఆ బాబా చెప్పిన మాటల ప్రభావానికి పాపా జస్సావాలా చాలా ఆ గంభీరంగా మారిపోయింది ఇంటి వాతావరణం అంతా కూడా. సరే, ఒకరోజు అలా భోజనాలు చేస్తున్నప్పుడు ఆ.
ఆ కుమార్తె మనుకి ఆ ఇరిచి తండ్రికి మధ్య చిన్న వాదన జరిగింట. మధ్యలో పాప లేచి మాను చెంప మీద గట్టిగా ఒక దెబ్బ కొట్టాడు. అక్కడున్న ప్రతి ఒక్కరూ నిర్ఘాంతపోయారు. అంతకు ముందెన్నడూ పాప తన పిల్లల మీద చెయ్యి చేసుకోలేదు. కానీ పాప మరంతగా బాధపడసాగాడు. తాను తింటున్న ప్లేటుని పక్కకు తోసేశాడు. అంటే ఈ బాబాతో ఆ ఈ అనుబంధం దూరమైపోతుంది అనే అక్కసు ఏ రకంగా చూపించాలో తెలియక ఆ పాప అట్లా బిహేవ్ చేస్తున్నాడు. ఆ అదే ఇక్కడ రాస్తున్నారు కూడా. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అతను ఎప్పుడు పిల్లల్ని కొట్టలేట. అంటే ఏ- ఏం కావాలంటే అలే గైమా వెళ్ళిపోతానంటే నీ ఇష్టం, ఆ, ఇరిచి మొత్తం వదిలేసుకుంటే అన్నిటికీ యాక్సెప్ట్ చేశారండి పాపా జెర్సవాలా. ఆఖరికి ఆయన ఉద్యోగం చేసి వీళ్ళందరినీ పంపించేసి రిటైర్ అయ్యాక బాబా దగ్గరికి వస్తారు. అంటే మొత్తం ఫ్యామిలీని అంతా బాబాకు అప్పగించి. అలాంటి ఆయన సడన్ గా బాబా నుంచి దూరం అవుతున్నాను అన్న బాధ ఏం చేసిందంటే ఈ రకంగా ఈ మనువును కొట్టడం, ఇంట్లో వాతావరణం అంతా చాలా గంభీరంగా మారిపోవడం, ఇదంతా జరుగుతోంది. అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఆ మనువును కొట్టేసరికి ఆశ్చర్యపోయారట. ఇప్పుడు చెయ్యెత్తి పిల్లల్ని కొట్టడు, అలాంటి తండ్రి ఇలా అయ్యేసరికి వాళ్ళు కూడా నిర్ఘాంతపోయారు. అంతకు ముందెన్నడూ పాప తన పిల్లల మీద చేయి చేసుకోలేదు. కానీ పాప మరీ మరింత బాధపడసాగాడు. తాను తింటున్న ప్లేటుని పక్కకి తోసేశాడు. అక్కడి నుండి లేచి వెళ్లి నేల మీద కూర్చుని రోదించసాగాడు. మేర్వాన్ని పిలిచి, నాకేం జరుగుతుంది? నా మనసంతా గందరగోళంగా ఉంది. నేనింతకు ముందెన్నడూ నా పిల్లలపై చెయ్యెత్తలేదు అని చెప్పాడు. ఆయన పూర్తిగా కృంగిపోయాడు, మానసికంగా వ్యధను అనుభవించాడు అన్నారు మెహర్వాన్. అంటే మెహర్వాన్ కూడా దగ్గరున్నాడు కదా, ఇంత బాధపడుతున్న ఆయన మరి ఇక్కడ మెహర్వాన్ అని పిలిచారు. కానీ నేను అనుకోవడం గైమాయిన్ అయ్యి ఉండొచ్చు నేను అనుకోవడం, ఎందుకంటే ఇంకా చిన్న పిల్లవాడు కదా. ఉమ్, పిలిచి నా పరిస్థితి ఏంటి ఇలా జరుగుతోంది, ఎందుకు నా మనసంతా గందరగోళంగా ఉంది, నేను ఎప్పుడూ కూడా పిల్లల మీద చేతులెత్తలేదు, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి మరింత రోధించాట పప్పా జెర్సవాలా. అంటే ఆ బాధని ఎలా వ్యక్తపరుచుకున్నాడు అంటే ఈ రూపంలో అలా బయటపడుతుంది, కానీ అది ఇంకా చాలా తీవ్రతరం అయిపోతోంది ఆ బాధ అని చెప్పి రాస్తున్నారు. ఈ విషయం పక్కన పెడితే నవజీవన విషయంలో బాబా బాబా నా మండలి వారికి ఆహారం కొరత ఉండదు అని మళ్ళీ కాసేపు ఆగారు. ఒక్క నిమిషం. ఈ విషయం పక్కన పెడితే బాబా తీసుకున్న నిర్ణయంతో త్వరితగతిని ఏర్పాట్లు ఊపందుకున్నాయి. అంటే బాబా ఒక కార్యక్రమం మొదలెట్టారంటే చాలా పరుగులు పెట్టించేస్తారండి. అలాగే ఈ నవజీవనం చేస్తాను అన్న అన్న వెంటనే ఇంకా ప్లాన్ ఇంప్రూవ్మెంట్ అయిపోవాలి వెంటనే. అంటే త్వరితగతిని ఏర్పాట్లు, ఏ నవజీవనానికి ఎవరెవరు వెళ్తారు, ఏ ఏర్పాట్లు, ఇక్కడున్న వాళ్ళకి ఏ ఏర్పాట్లు, ఇలా ప్లాన్లు వేసేస్తూ ఉంటారు బాబా. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ తీవ్రమైన ఒత్తిడికి గురయ్యారు. ప్రతి ఒక్కరూ అహోరాత్రులు వారికి అప్పగించిన పనులలో నిమగ్నమయ్యారు. మెహర్వాను అక్క ఆమె భర్త ఇద్దరూ నవజీవనం కొరకు ప్రత్యేకమైన దుస్తుల తయారీలో ఒక టైలర్తో కలిసి రాత్రి పగలు పనిచేశారు. పని ఒత్తిడిలో మునిగిపోయి ఉన్న ఒకరోజు ఎరిచి రాత్రి వేళలో మెహ్రాబాద్ నుండి మెహ్రాజాద్కు ప్రయాణమయ్యారు. రాత్రి కారును పూర్తి వేగంతో నడుపుతున్నాడు ఇరిచి. ఆలోచించే శక్తి పోయింది. పని ఎక్కువై నిద్ర లేకపోవడంతో మనసు పని చేయటం లేదు. కారు యాంత్రికంగా నడుపుతున్నాడు ఇరిచి. కానీ స్పృహ ఉన్నట్టుగా లేదు. అన్ని పనులు యాంత్రికంగా యాంత్రికంగా చేస్తున్నాడు ఇరిచి. అంతలో ఒక మెరుపు మెరిసినట్లు అకస్మాత్తుగా స్పృహలోకి వచ్చాడు ఇరిచి. చుట్టూ చూస్తే తాను కారుని నీటి ప్రవాహంలోకి డ్రైవ్ చేస్తున్నాడు. ఒక గ్రామం వద్ద పారుతున్న వర్షపు నీటి ప్రవాహం కనిపించింది. నిజానికి అది చిన్న నీటి పాయ. వర్షాకాలం అవడంతో నీటితో నిండిపోయింది. ఆ ప్రవాహ వేగంలో సులభంగా కొట్టుకుపోతాననిపించింది ఇరిచికి. బాబా ఆదేశాలను నెరవేర్చడానికి అందరూ పడే శ్రమ అలా ఉండేది. అంటే తమని తాము మర్చిపోయి బాబా సంతోషం, బాబా చెప్పింది చెయ్యాలనే ఆ దృఢమైన విశ్వాసం, దృఢమైన విజయ విధేయత, ఇంకా అది అది తప్ప ఇంకోటి ఉండదంటారు చూడండి బాబా. సెవెన్ రియాలిటీస్ లో మండలిలో అది ఉండేదండి. బాబా ఒక పని అప్పచెప్పారు అంటే ఇంకా సర్వాన్ని మర్చిపోయారన్నమాట. అలాగా ఇక్కడ ఇరిచి ఎలా ఎలాంటి పరిస్థితి చూడండి. ఆ బాబా అందరికీ ఆర్డర్లు వేసేశారు. నవజీవనం దుస్తులన్నీ కూడా ఈ ఇరిచి అక్కగారైనా అదే మెహర్వాన్ అక్కైనా అక్కకి భర్తకి అప్పచెప్పేశారట. ఒక టైలర్ నాకు తీసుకోవడం, అతనికి డ్రెస్సులన్నీ కుట్టించడం, ఇంకా దానికి కంటిన్యూస్ రాత్రి కూడా పనిచేసేంత వరకు. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది, గబగబా ఏర్పాట్లు జరగాలి. ఈ ఈ ఇది ఎక్కువ ఉండేది, బాబా తొందర పెడుతూ ఉండేవారు. అలా ఇరిచి కూడా ఒకసారి మెహరా రాత్రిట మెహరాబాద్ నుండి మెహెరాబాద్ వస్తుంటే ఆ ఆ నిద్ర లేదు, అలసట, ఒక రకంగా ఒత్తిడి. ఎందుకంటే మొత్తం ఇదంతా వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవడం, ఎక్కడికి వెళ్తామో తెలీదు, ఎలా ఉంటామో తెలీదు, ఎక్కడ పడుకుంటామో తెలీదు, తిరిగి వస్తామో రామో తెలీదు, అసలు ఏమీ తెలియని అయోమయ పరిస్థితిలో ప్రయాణం పెట్టారు బాబా. మళ్ళీ తిరిగి వస్తామో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఇవన్నీ పనులు చక్కబెట్టాలంటే టైం కూడా తక్కువగా ఉండడం చాలా స్ట్రెయిన్ అయిపోయాడు. ఆ స్ట్రెయిన్ లో ఏంటి, కారు ఎక్కడ నడుపుతున్నాడో కూడా తెలియట్లే. ఆ అంటే ఒక చిన్న నీటి గుంటలో ఆ కారుని నడుపుతున్నట. స్పృహ వచ్చేసరికి తను నీటి మధ్యలో ఉన్నానని చెప్తున్నాడు. అంటే అలా ఉండేది బాబా ఆదేశం నెరవేర్చడానికి మండలి అంత మమైకమైపోయేవారు అని రాస్తున్నాడు. అందరూ పడే శ్రమ అలా ఉండేది. ఇరిచి ఒక్కడే కాదు, మొత్తం మండలంతా కూడా అలాగే ఉండేవారు అని చెప్తున్నాడు. నవజీవనం ప్రారంభించడానికి ముందు బాబా పూనా వచ్చారు. బింద్రా హౌస్ లోను తన ఇంటిలోని కుటుంబ సభ్యులను కలుసుకున్నారు. బాబా వెళ్ళబోయే ముందు మెహర్వాన్తో చెప్పిన మాటలు: ఇరిచిని నేను నాతో తీసుకువెడుతున్నాను. నన్ను చూసుకోవడమే అతని పని, విధి. నీ కుటుంబాన్ని చూసుకోవడం నీకు ఇచ్చిన పని అన్నారు బాబా.
చాలా చక్కని ఆచరణాత్మకమైన ఏర్పాటుగా కనిపించింది మెహర్వాన్కి. బాబా ఇరిచిని తన కుటుంబ విధుల నుండి విడుదల చేశారు. తనకు ఆ విధులను బదిలీ చేశారు అనిపించింది. ఎందుకంటే కుటుంబంలో పెద్ద ఇరిచి కనుక బాబా ఎంత చక్కగా ఆ బాధ్యతను ఎలా అప్పగించారన్నది చిన్న ఎగ్జాంపుల్ గా చెప్తున్నాడు మెహర్వాను. ఇరిచి ఇంటికి వెళ్ళి ఆ, మెహర్వాన్తో అన్నట, ఈ ఇప్పుడు ఈ ఇరిచిని నాతో తీసుకెళ్ళిపోతాను కనుక అతనికి ఇంక మీ కుటుంబంలో ఆ విధులు ఉంటాయి కదా, బాధ్యతలు అవన్నీ అతను నాకు దూరం అవుతాడు. అతను ఏంటంటే నన్ను చూసుకోవడమే అతని విధి అయిపోతుంది. కాబట్టి ఈ కుటుంబానికి ఇంక నువ్వే చూసుకోవాలి, నువ్వే బాధ్యత వహించాలని చెప్పి చాలా చక్కని ఆచరణాత్మకమైన ఏర్పాటు చేశారు బాబా అని చెప్తున్నాడు మెహర్వాన్. అంటే చిన్న విషయాన్ని కూడా బాబా మర్చిపోలే చూడండి. ఇరిచిని తీసుకెళ్ళిపోయారు కదా, మెహర్వాన్ చూసుకుంటాడులే అనలేదు చూడండి. బాబా దగ్గరుండి మెహర్వాన్కి ఈ కుటుంబాన్ని బాధ్యత చూడవలసిన బాధ్యత నీదే అని అప్పగించారట. ఆ విషయాలను గుర్తు తెచ్చుకుంటూ మెహర్వాను ఇలా అంటాడు, మేమెవ్వరము నవజీవనంలో బాబాను చూడలేదు. అంతేకాదు ఆయన గురించి వినే ప్రసక్తి కూడా లేదు. కానీ ఒక చిన్న సవరణతో కొంత ఊపిరాడింది మాకు. కానీ నీలు పదిహేను రోజులకు ఒకసారి బాబా నవజీవనం గురించిన ఒక సర్క్యులర్ విడుదల చేయమని వారికి బాబా ఆదేశించారు. కానీ మాకు ఆ సర్క్యులర్స్ చూస్తే దుఃఖం ముంచుకొచ్చేది. అవన్నీ ఒకే రకంగా ఉండేవి. ముఖ్యంగా వాతావరణం గురించి ఉండేవి తప్ప బాబా నవజీవనం గురించి వివరాలను రహస్యంగా ఉంచేవారు చెప్తున్నాడు మెహర్వాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాబా దగ్గర ఉన్నవాడు బాబా నుంచి దూరం అవుతున్నారంటే ఎవ్వరికైనా ప్రతి వాళ్ళకి బాధ వచ్చేస్తుందండి. అంటే ఆ రోజు బాబా బయలుదేరినప్పుడు కూడా ఉమ్, సహకరించలేదు వాతావరణం అంటారు. అంటే ప్రకృతి కూడా విలపించిందా అన్నట్టుగా ఆ రోజు వర్షం కూడా పడితే బాబా అన్నట మాయ ప్రభావం మొదలైంది అని. అలా ప్రతి ఇసుక రేణువు నుంచి బాధపడి ఉంటారు బాబాని వదిలేసి వెళ్ళిపోతున్నందుకు, బాబా వదిలేసి మెహరాజాదని మెహరాబాద్ని వదిలేసి వెళ్ళిపోతున్నందుకు ప్రతి ఆత్మ కూడా బాధపడ్డారు. అలాగే మెహర్వాన్ ఏం చెప్తున్నాడంటే ఒక చిన్న సవరణ చేశారు బాబా. ఎలాంటి రూల్స్? నవజీవనం బాబా వెళ్ళిపోయాక ఆ ఏ ఏదీ లేదు, ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వను అంటే వీళ్ళకి తట్టుకోవడం కష్టం. అసలు ఉన్నారా లేరా, అసలు ఎక్కడుంటున్నారు, ఏం తింటున్నారు, ఇదైనా తెలియాలి కదా. అలా తెలిస్తే ఓ ఓకే ఒక చోట వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని వీళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. అసలు ఏ ఇన్ఫర్మేషన్ అందకపోతే ఆ ఆలోచనే చాలా బాధ అనిపించింది. కానీ మాకు చిన్న ఊరట కలిగించారు బాబా అని చెప్తున్నాడు. ఎందుకంటే పదిహేను రోజులకోసారి గని గాని నీలు గాని ఒక సర్క్యులర్ పంపించేవారట. ఆ సర్క్యులర్ లో ఏముండేది? వాతావరణం గురించి ఉండేట. చూడండి, బాబా గురించి కానీ బాబా చేసిన నవజీవనం గురించి కానీ ఎక్కడున్నారని కానీ ఏ ఇన్ఫర్మేషన్ కాదు. కానీ ఆ సర్క్యులర్ వచ్చిన వెంటనే మాకు దుఃఖం వచ్చేది. ఎందుకంటే ముఖ్య అదంతా కూడా అదంతా ఒక రకంగానే ఒకే రకమైన సర్క్యులరే పంపించేవారేమో మరి బాబా. ఆ ఒకే రకంగా ఉండేది. ఆ ముఖ్యంగా వాతావరణం గురించి ఉండేట. ఎండలు కాస్తున్నాయనో వర్షాలు పడుతున్నాయనో ఇలా ఉండేది తప్ప బాబా నవజీవనం గురించిన వివరాలను రహస్యంగా ఉంచేవారు అని చెప్తున్నాడు. తర్వాత సమ తర్వాత సంవత్సరాలలో మేము నవజీవనం గురించిన వివరాలు కొన్ని వినేవాళ్ళం. అలా విన్న వాటిలో ఆసక్తి కలిగించిన కథ ఒకటి బయటపడింది చెప్తున్నాడు మెహర్వాన్. అంటే ఈ నవజీవనం బాబా వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళు పాపం బాబా గురించి ఆలోచిస్తారు కదా అని ఓ సర్క్యులర్ ఒకటి ఏదో పంపించేవారు పదిహేను రోజులకు ఒకసారి. ఆ సర్క్యులర్ కోసం వెయిట్ చేసేవారట. తీరా చూస్తే ఆ సర్క్యులర్ చూడగానే వాళ్ళకి దుఃఖం వచ్చేసేది. ఎందుకంటే అందులో బాబా విషయం ఉండేది కాదు, ఏదో వాతావరణం గురించి ఏదో ఉండేది. అది ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండేదిట. కానీ ఈ నవజీవనం విషయాలు అప్పుడప్పుడు ఏదంటే ఓ మూడు నెలలకో నాలుగు నెలలకో కొన్ని కొన్ని విషయాలు తెలిసేవి. అందులో ఒక ఆసక్తి సంఘటన మీకు చెబుతాను అంటున్నాడు మెహర్వాన్ జెర్సవాలా. పంతొమ్మిది వందల యాభై లేక యాభై ఒకటిలో బాబా ఇండియాలో ఒక ప్రాంతంలో ఉదయమే తన నలుగురు సహచరులతో నడుస్తున్నారు. ఆ ఉదయం వేళలో దగ్గరగా ఉన్న గ్రామం నుండి వంట చేస్తున్న పొగ రావడం బాబా గమనించారు. ఇరిచిని బిచ్చ అడిగి తీసుకురమ్మని ఆదేశించారు. భిక్షాటన చేయగా వచ్చిన ఆహారాన్ని బాబా తన సహచరులకు పంచి ఆయన కూడా తీసుకునేవారు. భిక్షాటన సమయంలో వచ్చిన ఆహారం విభిన్న రీతులలో ఉండేది. ఆనాడు చాలా నాసిరకమైన ఆహారం దొరికేది. వారంతా మంచి నీడ ఉన్న చెట్టు కింద కూర్చున్నారు. ఆ చెట్టు మీద కోతి మూకలు కనిపించాయి. అవి కిచకిచలాడుతున్నాయి. బాబా సహచరులో ఒక వ్యక్తి, ఈ చెట్టు మీదున్న కోతులు ఏం మాట్లాడుకుంటున్నాయో అని అడిగారు. మరొక వ్యక్తి హాస్యంగా వ్యంగ్యంగా అన్నాడు, చెట్టు కింద కూర్చున్న మానవులు తింటున్న ఈ ఆహారం చూడండి అని నవ్వుకుంటున్నాయి అన్నారు ఇంకో వ్యక్తి. బాబా విని ఊరుకున్నారు. చాలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. బాబా దేహం చాలించక ముందు ఆ ఒకసారి ఇరిచి ఒక్కడే బాబా వద్ద ఉన్నారు. అతడు బాబా కాళ్లను మసాజ్ చేస్తున్నాడు. అకస్మాత్తుగా బాబా ఇరిచికి సైగ చేసి ఇలా చెప్పారు, నవజీవనంలో నువ్వు చాలా తరచుగా అతి కొద్దిగా తినేవాడివి. బహుశా ఒక్కొక్కసారి ఆ భోజనం కూడా లేకుండా ఉండేవాడివని నాకు తెలుసు. లేక ఒక చపాతీ, పాలు చక్కెర లేని టీతో సరిపుచ్చుకునేవాడివి. కాసేపు ఆగారు బాబా. బాబా మాటలు విన్న ఎరిచి ఆశ్చర్యపోతున్నాడు. అంటే సర్వము ఆయన దృష్టిలో ఉంటుందని మనకి ఇది మెహర్వాన్ జెర్సవాలా చిన్నతనంలో జరిగిన బాబాకి దండ వేద్దామంటే అవకాశం దొరకకపోతే ఆ దండంతా చిందర చేయడం, అది బాబా దృష్టిని మళ్ళ మళ్ళించలేదు. బాబా కనిపెట్టేసి వెంటనే మెహర్వాన్ని పిలిచి ఆ దండంతా దగ్గర చేసి బాబా వంగి ఆ చిన్న పిల్లవాడైన మెహర్వాన్ చేత దండ వేయించుకున్న సంగతి సంఘటన మనం తెలుసుకున్నామండి. అంటే ఆయన దృష్టిలో ఏది కూడా పక్కకెళ్ళదు. కాబట్టి ఆ నవజీవనంలో వాడు తినే తిండి ఎలా ఉండేది అంటే ఎవరైనా భిక్ష వేస్తేనే కదా తినాలి. చాలా చాలా నాసిరకం పదార్థాలు దొరికేవిట. కానీ అవన్నీ కూడా ఒక చెట్టు నీడన కూర్చుని తినేవారట. ఒకరోజు కోతులు అక్కడ మోక చూసి నవ్వుకుంటుంటే కిచకిచలాడుతుంటే ఒకడు హాస్యంగా అన్నట్ట, ఆ కోతులు ఏం ఎందుకు కిచకిచలాడుతున్నాయంటే వాడికి ఏదో ఆ భాష తెలిసినట్టు ఆ మండలిలో ఒకటి అన్నట్ట, వీళ్ళు ఎలాంటి ఫుడ్ తింటున్నారో నవ్వుకున్నాయి అని. అక్కడతో ఆ సంఘటన అయిపోయింది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాతటండి, అంటే బాబా దేహం చాలించక ముందు, అంటే ఏ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లోనో సిక్స్టీ ఎయిట్ లోనో అయ్యుండొచ్చు. బాబా ఒకసారి అడిగారట, కాళ్ళు మసాజ్ చేస్తున్నట్టు ఇరిచి అకస్మాత్తుగా బాబా ఎరిచి సైగ చేసి ఇలా చెప్పారు, నవజీవనంలో నువ్వు ఆ చాలా తరచుగా కొంచెం ఆహారమే తీసుకున్నావు, అది కూడా ఒక చపాతీ పాలు ఇలా ఉండేది కదా అని అడిగారట. కానీ ఆ విషయం బాబాకి తెలిసిందన్న విషయం ఇరిచిని చాలా ఆశ్చర్యపరిచింట. బాబా నుండి అటువంటి మాటలు వినడం సాధారణంగా జరగదు. అప్పుడు బాబా ఇలా అన్నారు, కానీ మానవులు ఒక ముద్ద ఆహారం కొరకు చేతి నిండా బంగ బంగారాన్ని ఇచ్చే సమయం వస్తుంది. కానీ ఆ సమయంలో నా మండలి వారికి ఆహార కొరత ఉండదు అని మళ్ళీ కాసేపు ఆగారు బాబా. తర్వాత ఆనాడు దారి పక్కగా ఉన్న చెట్టు మీదున్న కోతులు మాట్లాడుతున్న విషయం అది కాదు. అవి చెప్పుకునేవేమిటంటే, భగవంతునితో తింటున్న ఈ మానవులు ఎంత అదృష్టవంతులు అనుకుంటున్నాయి అని చెప్పారు బాబా. ఎప్పటి సంగతి చూడండి, అంటే నైన్టీన్ ఫార్టీ నైన్ లో నవజీవనంలో జరిగిన విషయాన్ని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో అంటే దగ్గ దగ్గరగా ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత బాబా దాని గురించి ఎంత విశదీకరించారో చూడండి. అంటే అక్కడితో ఆ విషయం ఆగిపోయింది అనుకోండి, అది తర్వాత తరాల వాళ్ళు చదివితే అది హాస్యంగా తీసుకుంటారు. కానీ అది హాస్యం కాదు, చాలా అద్భుతమైన మాటలు కోతులు మాట్లాడుకున్నాయని బాబా చెప్తున్నారు. ఎలాగంటే ఇరిచితో అంటున్నారు, నిజంగా నువ్వు ఆ టైంలో చాలా తక్కువ ఆహారం తిన్నా కూడా ఆ ఒకనాటికి ఈ మండలి వారందరూ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎప్పటికైనా సరే, అంటే ఆహారం బంగారం అంత విలువైపోయింది అనుకోండి, నిజంగా కూడా మరి బియ్యం బోల్డు కాస్ట్ అయిపోయింది అప్పటికి ఇప్పటికీ కూడా. అలాంటి పరిస్థితుల్లో కూడా నా మండలికి ఎప్పుడు కూడా ఆహార కొరత ఉండదు అని అంటూ ఆ రోజు కోతులు మాట్లాడుకున్న భాష ఏంటో తెలుసా? అవి మానవులు ఎలాంటి ఫుడ్ తింటున్నారని కాదు, భగవంతునితో తింటున్న ఈ మానవులు ఎంత అదృష్టవంతులు అన్నాయి కోతులు అని చెప్పి బాబా ఆ, పరిపూర్ణం చేశారట, కంప్లీట్ చేశారని చెప్పి మెహర్వాన్ జస్సావాలా చెప్పాడండి. మరి మిగిలిన సంగతులు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జ్యోతి గారు.
జై బాబా అమ్మ. చాలా చక్కగా అంతా చదివి వినిపించారు మాకు. చాలా ధన్యవాదాలు. జై.